ఏమంటున్నావు?
ఇప్పుడు ఎవరు దాక్కుంటాడు?
ఎవరు దాక్కుంటాడా?
ఈడు దాక్కుమంటే దాక్కుంటాడు.
మంచి కరెక్ట్ కొట్టేటోడు కావాలి.
నేను కొడతా. లోపల కొట్టేసి.
ఒక్క గుడ్లు కాదు, మొత్తం 6, 10 గుడ్లు తెప్పిస్తాము. 10 గుడ్లు తెచ్చి మనిషి కోటి పట్టుకోవాలి సప్పదాకా. మిగిలినవి ఎట్లనన్నా అవుతుంది. వాడి గిట కొడతాడు, ఎవరిని కొడతాడు కొట్టుకున్నాక ఒక వాడి గిట. ఏమంటున్నా, గుడ్లు అయితే కొట్టాలి.
రివర్స్ మన కడతాయి, మన కడతాయి, ఏమనుకోవద్దు. ఇంటికి
పడతాయి. ఇంటికి పోయి స్నానం చేయండి. ఏమంటున్నా?
అవును, నీ పొద్దుగలుతాను ఏలే నేను ఇటు.
ఏమంటున్నా?
Oh no, it's your girlfriend calling. What does she want? What does she want?
అయ్యో అన్న.
రెండు అమ్మ, 2 రూపాయలు మీరా? 2 రూపాయల గుడ్లు వస్తాయిరా?
ఇక
10 గుడ్లకి ఇవ్వాలి. ఆగరా, అయిపోద్ది మొత్తం మెయింటైన్
3 రూపాయలకి ఏదైనా ఇచ్చిన.
కిందకి.
నీ 2 రూపాయలతోటి గుడ్డు పక్షరాదు.
ఏమన్నావు, ఏమన్నావు ఇంతకు ముందు ఏమన్నావు మళ్ళీ?
పుష్క.
అన్నికే రాదు.
సరే పో.
చేయనీకే.
ఫోన్ పే చేయడానికి వస్తే నేను ఎప్పుడు పోతుంటానా?
కడియానా, నేను తీపించుకొస్తా, జల్దీ కడి.
ఏ ఓ అవనికి.
పో, ఫోన్ తీసుకో.
ఓ, ఇయ్యలే.
ఇస్తున్నాడు చూడరా ఆడగో.
ఫోటో తీసి.
దరిద్రుడు అని తిట్టాలను తిట్టగలనా? లేదు కదా.
తిట్టాల్సిన తిట్టారు, ఇంకా రెస్పెక్ట్ ఎందుకులేండి.
ఆ చూపేంట్రా ఇంకోసారి.
నాకేమున్నదిరా?
143 143.
మా I love you, I love you పెట్టినవరా?
ఏ ఇచ్చి.
నేను దాకు, నేను పట్టుకుంటే ఇక బట్టి.
హలో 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 తమ్మి, నేను గోపాలనంద్ తమ్మి. ఏమై ఆడినావు? అరే రావారా వీడియో దీనికి? ఆ. సరే సరే దా, ఇక్కడ తేజ్ గాని మీద ఫ్రాంక్ చేద్దాం దా. ఆ. ఆ, సరే దా. ఎట్లా మంచిగా ఉండదురా? ఏం మంచిగా ఉండదురా? అంటే మమ్మీనే చేస్తే బాగుంటుందిరా? మీ మీద నేనేం చేద్దాం రా? హైదరాబాద్ పోతే ఏమైంది? నేనెందుకు చేతురా? రే వస్తావా రావురా నువ్వు వీడియో చేయనికే? వీళ్ళు ఎవరు వస్తలేరు సరిగా. తేజ్ గాని మీద చేస్తున్నాం. తేజ్ గాని మీద చేస్తున్నాం.
ఆ? ఈడ కోటరాస్ కాడికి రా. వస్తున్నానే అయితే. ఓకే.
నడు, నడు, ఆడ పోయి నిలబడు.
అలా గిట్లా కాదేం దాని సప్పుడు వస్తుంది.
శాందార్.
దాని ఎంత ఉండాలి? మనం దాన్ని తీయాలి.
బుక్ అయ్యిండు పవనన్న, బుక్ అయ్యిండు.
మేము చేసేది నిజంగా తేజ్ గాని మీదనే చేసుడైతే 100% తేజ్ గాని మీదనే చేస్తున్నాము. గుడ్లు తీసుకుపోయి వాడిని కొట్టిస్తున్నాము, వాడు దాక్కున్నాడు కానీ. Okay guys. Teju, Teju.
Shandar, bye bye Shandar, Shandar, bye bye Shandar.
మళ్ళీ ఫస్ట్ టైం చెప్పు. నువ్వు ఇప్పుడు రికార్డ్ అవుతుంది చెప్పు.
Hi friends, welcome to Gara Mental Boys. ఈరోజు వీడియో ఏంటంటే మా అంటే వామ్మో, మీరిద్దరు కలిసి
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
అవురా?
Oh yeah.
ఏం కాలేదు. గోపాలన్న మీద ఒకవేళ టార్గెట్ చేయాలంటే మీ నుంచి అంత కాదు, మీ నుంచి కాదు. అమ్రా, అంటే అరే, నన్ను ఎందుకు టార్గెట్ చేసిండ్రు అందరూ?
ఏ.
మా పట్టు పడితే ఊరు పట్టు.
ఎంత గ్రిప్పు సబ్జెక్ట్ పైన. అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
సువాసన రాని.
పడితే ఉరుం పట్టు.
ఆ కౌసువాసన లేచింది అది. అదే. అరే, గుడ్ల వాసన ఇంత గంపు లేచింది. అరే, మీరు బట్టలు పిండినే పోస్తారా? రే, ఓ పనికి మళ్ళీ కూడా ఆ బట్టలు పిండినే పోస్తారా? ఆడ నీళ్ళు ఉన్నాయారా?
ఉన్నాయి.
అరే కడుకుంటీరా? అరే కడుక్కుంటారా? అరే వాసన లేచిందిరా, కడుక్కుంటీరా? అరే నీ కడుక్కుంటారా?
అన్న దండం అన్న, ప్లీజ్ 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 అని చెప్పండి.
గోపాలన్న పట్టుకోడుగా ఇగో.
ప్లీజ్.
అలా.
ప్లీజ్.
అలా ఇగో.
Please please please.
అరే బకెట్ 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 క్యా ఉరుకుడు ఎందుకురా? బకెట్ బకెట్లు వస్తే ఏమని లేదు, ఒక జగ్గు కోసం అంత దూరం ఉరుకు. అది ఇక్కడ ఇవే. ఏయ్ బద్మాష్, ఇక్కడ ఇక అది ఇక్కడ ఇరా, అది ఇక్కడ ఇవే. ఎక్కడికి పోతున్నావు? పోతున్నాడా? లోపల ఇటద్దా నీకు నీకు వచ్చే బదులు. ఏయ్ ఇక్కడ వీళ్ళంతా ఇక దా, కదా వద్దు దారా, వద్దు దారా. అరే దారా, లేదా వీడియో బంద్ చేసిందా? వీడియో బంద్ చేసిందా? రాని రానిరా.
చూసుకుందాం కొట్లాడదాం.
ఏం లేవు ఇక లోపల రాపు. డ్యాన్స్ చేస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఏమంటారు వాయిస్. నేనైతే నీళ్లు దోడుతున్నా ఓరి అందుకే.
Hello friends, please దాన్ని ఎవరైనా.
పట్టుకోండి.
అది ఏడుస్తున్నాడు.
ఏం చేసిండు?
అని ముఖానికి బాగా పట్టుకోరా, పట్టుకోరా.
అయ్యో.
నీళ్ళు రా, నీళ్ళు రా. అరే, ఈ నేషం తీరా, ఈ నేషం. పట్టుకోబే, పోసా.
పోయాకనా?
ఇగో, కడుక్కోబే.
కడుగుతారు బే.
కడుగుతున్నా.
నీకోసం కడుగుతాను.
మూతి పలకగలరా? మూతి పలకగలరా?
మళ్ళీ ఆడవేసి జారుతున్నావు, నాకు ఏం చెప్పులు వేసుకొచ్చుకున్నావు? పనికి మళ్ళీ చెప్పులు.
నాకు నా మీద కెమెరా ఉంది, ఫోన్ పోతుంది, ఫోన్ పోతుంది, ఫోన్ పోతుంది. ఇరగండి, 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 ఇరగండి.
వీడిని గిట్ట వీడియోగ్రాఫర్, వీడియో గిట్ట తీసేసిన.